గోదావరి జిల్లాల మర్యాదలంటే అదిరిపోయేటువంటి విందులు, విశేషమైనటువంటి పిండి వంటలు. అయితే ఈ సంక్రాంతికి కోనసీమ జిల్లా బాణాపురంలో అల్లుడి మర్యాదలు నెక్స్ట్ లెవెల్కు చేరాయి. ఐ పోలవరం మండలానికి చెందినటువంటి రాయపురెడ్డి రాజా దంపతులు తమ అల్లుడు శ్రీకర్కు ఏకంగా నూట యాభై రకాల పిండి వంటలతో రాజభోజనాన్ని ఏర్పాటు చేశారు. హైదరాబాద్కు చెందినటువంటి అల్లుడు మొదటి సంక్రాంతికి రావడంతో కోనసీమ రుచుల సత్తా చాటేలా ఈ భారీ విందును సిద్ధం చేశారు. పట్టి పట్టి వడ్డించినటువంటి రకరకాల మిఠాయిలు, కార పదార్థాలు చూసి అల్లుడు మురిసిపోగా గ్రామస్తులు సైతం ఆశ్చర్యపోయారు. ప్రస్తుతం అల్లుడి విందు కోనసీమలో హాట్ టాపిక్ గా మారింది.
ఇది పెట్టినా ఆహా, నువ్వే వెళ్తున్నాను అలా పెట్టినా అది పెట్టానా అంటే సరిపోతుంది.
ఇది కూడా కాదు.
నేను కట్ చేస్తాను. నువ్వే పెద్ద. నువ్వే తినిపించాలంట అన్ని.
క్లాప్స్. టోర్నమెంట్లోకి వెళ్ళలేదు.
సాయిరా.
సాయిలమ్మ.